S ten news channel bureau రిపోర్టర్తో అరవింద్ నాయక్. మీరు మల్రెడ్డి దగ్గర అనుచరులు ఉంటారు కదా సార్ మీరు?
ఇక మల్రెడ్డి రంగారెడ్డి సార్ వెంబడి, మా ఎమ్మెల్యే గారు వెంబడి ఇక నిరంతరం ఉంటాం. మా యాచారం మండల్ కానీ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో అటు అబ్దుల్లాపూర్ మెట్ అంటే తక్కువ వెళ్తాం, కానీ ఈ మూడు మండలాలు మంచాలు కానీ ఇబ్రాహీంపట్నం కానీ యాచారం సార్ సార్ ఏ ప్రోగ్రామ్ అయినా మేము సార్ వెంబడి ఉంటాం. సార్కి చాలా అత్యంత దగ్గర సన్నిహితుని. మా మేము మా ఊరు నుంచి కానీ మా మండలం నుంచి కానీ ఏ సమస్య మీద పోయినా ప్రతి సమస్య మాకు చెప్పగానే తీరుస్తాడు మా ఎమ్మెల్యే గారు. కాబట్టి మాకు మా ఎమ్మెల్యే గారు అంటే చాలా అభిమానం, ఆయన మీద నమ్మకం. కాబట్టి మేము ఎప్పుడు సార్ తోటి చాలా అత్యంతంగా సన్నిహితంగా ఉంటాం. మాకు ఎప్పుడు పని చేసి పెడతారు మా ఎమ్మెల్యే గారు. ప్రజల సమస్యల గురించి కానీ ప్రజల యొక్క ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సార్ దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా పరిష్కారం అవుతుంది. కాబట్టి మేము చాలా దగ్గరగా ఉంటాం సార్ తోటి.
ఇంకొకటి, గతంలో వడగండ్ల వర్షానికి భారీగా ఇల్లు నష్టమైనాయి కదా, మీ కాంగ్రెస్ హయాంలో మంతన్ గౌరెల్లి విలేజ్కి ఎన్ని ఇల్లు ఎన్ని ఇండ్ల వరకు మీరు చేయగలుగుతారు మీరు?
గత సంవత్సరం ఇదే మార్చి అంటే ఇంకా మార్చి నెక్స్ట్ మార్చి పదహారు తారీఖు నాడు చాలా బీభత్సంగా అంటే చెప్పని విధంగా అసలు అంటే వడగండ్లు అంటే ఎట్లుంటాయని చెప్పి కూడా మేము అసలు ఎప్పుడు మేము పుట్టినప్పటి నుంచి చూడలే. అంత బీభత్సంగా మా గ్రామం అంతా రేకుల ఇల్లు ఉండే, చాలా రేకుల ఇళ్ళు అన్నీ మొత్తం వడగండ్లతో కూలడంలో అప్పుడు మా ఎమ్మెల్యే గారు అప్పటి ప్రతిపక్షంలో ఉన్నారు. అధిపక్ష అధికార పక్షంలో కొట్లాడి కూడా నష్టపరిహారం సాలిసాల నష్టపరిహారం ఇచ్చారు. అయినా ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలే. కాబట్టి మేము ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అధికారం, మా ప్రభుత్వం వచ్చింది, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ రోజు మా ఎమ్మెల్యే గారు గడప గడప ఇంటింటికి తిరిగి మా ఎమ్మెల్యే గారు పర్యవేక్షించి చూడడం జరిగింది. కాబట్టి మేము మొన్ననే మా గ్రామం తరఫు నుంచి మా ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు ముఖ్య గ్రామస్తులందరం ఒక యాభై మంది దాకా పోయి మొన్న మా ఎమ్మెల్యే గారిని అడిగినాం, సార్ ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి కదా, మా గ్రామానికి మీరు వచ్చి ఇంటిని పర్యవేక్షించారు కాబట్టి చూసినారు కాబట్టి సార్ నష్టం ఉంది, మాకు అత్యధికంగా మాకు ఇల్లు మంజూరు చేయమంటే మా కోరిక మేరకు మా మా మన మా యొక్క మనవిని మన్నించి ఎమ్మడే అన్ అన్ని గ్రామాలకు ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నారు. నాలుగు మండలాలు నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. సార్ కూడా ఎన్నో ఆయన కూడా అన్ని నాలుగు మండలాలు నాలుగు మున్సిపాలిటీ న్యాయం చేయాలి కాబట్టి అందరికి న్యాయం చేసుకుంటూ అందరిలో నేను మంతన్ గౌరెల్లికి యాభై వంద ఇండ్లు ఎక్కువ ఇస్తానని చెప్పి మాకు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అందరికీ అంటే మాకు వచ్చే వాటా కంటే యాభై ఇండ్లు ఎక్కువ ఇస్తానని చెప్పి ఆ రోజు మాకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విషయంలో మేము సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఇట్లనే విడతల వారీగా phase one, phase two, phase త్రీలా ఈ ఏవైతే వడగండ్లు అప్పుడు నష్టపడ్డారో అందరికీ పూర్తిగా కవర్ అయ్యేటట్టుగా అందరు న్యాయం చేస్తా అని చెప్పి మా ఎమ్మెల్యే గారితో మేము మాట తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అందరు న్యాయం చేసే విధంగా మేము మా ఎమ్మెల్యే గారి చొరవతో చూసుకుంటాం.
కంపల్సరీ మంతన్ గౌరెల్లి గ్రామ ప్రజలకి, వడగండ్ల వర్షానికి భారీగా నష్టపోయిన గ్రామ ప్రజలకి మల్రెడ్డి రంగారెడ్డి అండతో మంతన్ గౌరెల్లి ఎంపీటీసీ అరవింద్ నాయక్ interview ఇవ్వడం జరిగింది. Thank you sir.
Okay, thank you.